హర్ హర్ mahadev, జమాకాళి జమాదాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం శివుని యొక్క పంతొమ్మిది అవతారాల్లోని ఇంకో అవతారం. ఆ అవతారం పేరు ఏంటంటే Brahmachari. హా, Brahmachari. పంతొమ్మిది అవతారాలోని ఇది ఒక శ్రేష్టమైన అవతారం. అయితే ఈ బ్రహ్మచారి అవతారాన్ని పరమశివుడు ఎందుకు ధరించాల్సి వచ్చింది? ఈ బ్రహ్మచారి వెనుకాల ఉన్న రహస్యం ఏంటి, కారణం ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారు పార్వతి హిమవంతుని యొక్క పుత్రిక, అలాగే మేనావతి దేవి యొక్క సుపుత్రిక అయిన పార్వతీదేవి శివుణ్ణి వరుడుగా పొందడానికి, శివుడితో వివాహం చేసుకోవడానికి జోగిని రూపంలో ముందుగా పరమశివుడు హిమాలయానికి వెళ్తాడు. జోగ్ జోగిన్లు ఉంటారు. అమ్మవారు పార్వతీదేవి యొక్క చేతిని చూసి చెప్తుంది ఆ జోగిని మాత, నువ్వు శివుని, నువ్వు ఎవరినైతే నీ మదిలో ఉంచుకున్నావో, నీ మనసులో ఉంచుకున్నావో అతన్ని నీ భర్తగా పొందడానికి నువ్వు తపస్సు చేయాలి. ఎన్నో సంవత్సరాల వరకు, మూడు వేల సంవత్సరాల వరకు నువ్వు తపస్సు చేసినట్లయితే నువ్వు అతనికి భర్తకు భర్తగా పొందుతావు అని జోగిని మాత మాతా పార్వతికి చెప్తుంది. మాతా పార్వతి రాజా హిమవాన్ అలాగే మేనావతి దగ్గర అనుమతిని తీసుకొని తపస్సును కొనసాగించడానికి భవనాన్ని విడిచిపెట్టి వెళ్తుంది, హిమాలయ భవనాన్ని. ఎందుకంటే అమ్మవారు పార్వతి చిన్నప్పటి నుండి రాజభోగంలో పెరిగింది. ఆమె కష్టం అంటే ఏంటో తెలియదు, అలా పెంచారు హిమవంతుడు అలాగే మేనావతి దేవి. మేనావతికి ఇష్టం లేదు అమ్మవారు పార్వతీదేవి తపస్సుకు వెళ్ళడానికి. ఏమవుతుందో ఏంటో, అన్ని సౌకర్యాలు ఉంటాయో లేవో, నా కూతురు ఎలా ఉంటుందో ఏంటో. అయితే దేవి మేనావతి మాతా పార్వతి బయటికి వెళ్ళడం ఇష్టం లేదు తపస్సుకి. వద్దు వద్దు అని చెప్తూ ఉంటుంది మాతా పార్వతికి. అయినా మాతా పార్వతికి శివుణ్ణి వరుడుగా పొందాలి, శివుణ్ణి భర్తగా పొందాలి, వెళ్ళక తప్పదు. అయితే మేనావతి యొక్క ముఖం ఆ నోటి నుండి ముఖం నుండి భావన వల్ల ఆమె నోటి నుండి ఉమా అనే శబ్దం అనేది వెలువడుతుంది. ఉమా అంటే ఆగు, వెళ్ళొద్దు అని అర్థం. అందుకే అప్పటి నుండి మాతా పార్వతికి ఇంకో పేరు ఏంటంటే ఉమా, ఉమా మహేశ్వరుడు అని అంటారు. అయితే మాతా పార్వతి తపస్సు గురించి వెళ్తుంది. తపస్సు చేయడానికి మూడు వేల సంవత్సరాలు. ఆ మూడు వేల సంవత్సరాల మధ్యలో ఎంతోమంది రాక్షసులు మాతా పార్వతి యొక్క తపస్సును భంగం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. తారకాసురుడు, ఎంతోమంది రాక్షసులు, అడ్డంకులు వస్తూ ఉంటాయి మాతా పార్వతి యొక్క తపస్సులోని. ఆ తపస్సులన్నీ ఖండించడానికి దేవాది దేవతలు, కిన్నెరులు, కింపురుషులు, మాతా లక్ష్మి, మాతా సరస్వతి, బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి అందరూ సహకరిస్తారు మాతా పార్వతికి.
ఎందుకంటే త్రిదేవి రావాలి. త్రిదేవి ఎవరు? త్రిదేవులు అంటే ఎవరు? మాతా సరస్వతి, పార్వతి, అలాగే మాతా లక్ష్మి. త్రిమూర్తులంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు. అయితే ఇందులో శివుడు మాతా పార్వతి యొక్క కలయిక జరగలేదు కాబట్టి వీళ్ళిద్దరి కలయిక సృష్టికి ఎంతో అవసరం కాబట్టి మాతా పార్వతి యొక్క తపస్సులో ఏవైతే అవాంతరాలు వస్తున్నాయో అవాంతరాలన్నింటినీ బ్రహ్మ విష్ణువు ఖండిస్తూ ఉన్నారు. అలాగే మాతా సరస్వతి, మాతా లక్ష్మి. అయితే అమ్మవారు పార్వతీదేవి యొక్క తపస్సు చివరి స్థా చివరి స్థానానికి చేరుకుంది, అంటే ఉచ్చ స్థాయికి చేరుకుంది. ఆమె యొక్క తపోశక్తి అన్ని లోకాలకు ప్రభావితం చేస్తుంది. అమ్మవారి యొక్క శరీరం నుండి స్వర్ణ ప్రకాశం అనేది వస్తుంది. వాటికి అన్ని లోకాలు తలుకు తలుకుమంటున్నాయి అమ్మవారి యొక్క తపోశక్తి నుండి ఉద్భవించిన ఆ స్వర్ణ ఆ స్వర్ణ రంగు చూసి, ఆ స్వర్ణ ప్రకాశాన్ని చూసి. అటువంటి సమయంలో పరమశివుడు అమ్మవారు పార్వతీదేవిని పరీక్షించడానికి బ్రహ్మచారి అవతారాన్ని ధరిస్తారు. బ్రహ్మచారి అవతారాన్ని ధరించి మాతా పార్వతి దగ్గరికి వస్తారు. శివనింద ఎవరూ చేయలేరు, శివుడు తప్ప. శివుని నిందని శివుడు మాత్రమే చేసుకోగలడు, శివనిందని ఎవరు చేయలేరు, అంతటి శక్తి ఎవరిలోనీ లేదు. అయితే మాతా పార్వతి దగ్గరికి వచ్చి శివుడు అంటాడు బ్రహ్మచారి రూపంలో, మీరెంత అందంగా ఉన్నారు, చూస్తుంటే ఏదో రాజకుమారి, ఏదో రాజ్యానికి సంబంధించిన వాళ్ళ ఉన్నారు. ఇలా ఒక వైరాగి శ్మశానవాసి గురించి మీరు తపస్సు చేయడం ఏంటి? చూడండి నేను ఎంత అందంగా ఉన్నాను, నేను నేను మిమ్మల్ని తిండి పెట్టగలను, సరైన బట్ట ఇవ్వగలను, అలాగనే సరైన పోషించగలను మిమ్మల్ని. ఆ శివుడి దగ్గర ఏముంది? శ్మశానవాసి, తిన్నగా బట్టలు కూడా ఉండవు, కంఠంలోని సర్పం ఉంటుంది, రుద్రాక్షలుంటే స్వర్ణాన్ని కూడా ధరించడు. అలాంటి వాడితో నువ్వు వివాహం చేసుకుని నువ్వు ఎలా సుఖంగా ఉండగలవు? నువ్వు నన్ను పెళ్లి చేసుకో, ఆ శివుణ్ణి వదిలే, ఆ వైరాగిని వదిలే, ఆ శ్మశానవాసిని వదిలే, ఆ భస్మధారిని వదిలే. భస్మాన్ని ఒళ్ళుగా పూసుకుంటాడు, ఏంటది? ఏంటి అద్వైత పనులు? అలాంటి వ్యక్తిని నువ్వు వివాహం చేసుకుంటావా? లేదు లేదు, నువ్వు నన్ను వివాహం చేసుకొని శివుడు బ్రహ్మచారి రూపంలోని మాతా పార్వతిని పరీక్షిస్తాడు. అయితే అన్ని మాటలు అనేసరికి మాతా పార్వతికి కోపం వస్తుంది. శివుడి గురించి ఇలాంటి మాటలు వినడానికి అమ్మవారు ఒప్పుకోరు. మాతా పార్వతి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయినా సరే శివుడు వెనకాల పడతాడు బ్రహ్మచారి రూపంలో. నేను మాట్లాడుతుంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నా, నాకు సమాధానం ఇవ్వకుండా. అయితే మాతా పార్వతి అంటుంది, నేను పెళ్లి చేసుకుని పోయే వ్యక్తి తను, నా కాబోయే భర్త తను, నా కాబోయే భర్త గురించి ఒకరు ఒక మాట అన్నా సరే నేను ఒప్పుకోను, దాన్ని నేను సహించను. ఏది ఏమైనా సరే నేను శివుడిని వివాహం చేసుకుంటాను, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు అని బ్రహ్మచారికి అంటుంది మాతా పార్వతి.
అక్కడ అమ్మవారి దగ్గర చెలికత్తెలు ఉంటారు. అమ్మవారి యొక్క స్నేహితురాలు జయా విజయ జయా విజయ బ్రహ్మచారి పైనకి రాళ్ళు విసురుతూ ఉంటారు. ఆ రాళ్ళు కాస్త పువ్వులుగా మారిపోతాయి. అప్పుడు మాతా పార్వతీకి అర్థమవుతుంది, ఈ వచ్చిన వ్యక్తి బ్రహ్మచారి నార్మల్ మనిషి అయితే కాదు, సాధారణమైన వ్యక్తి అయితే కాదు, ఇతను ఒక అలౌకికమైన వ్యక్తి, అద్వితీయమైన వ్యక్తి. అప్పుడు పరమశివుడు బ్రహ్మచారి రూపంలో ఉన్నవాడు శివునిగా పరివర్తనం చెందుతాడు, తన మూల స్వరూపానికి వస్తాడు. అయితే మాతా పార్వతి అంటుంది, మీరు నన్ను పరీక్షించడానికి వచ్చారా స్వామి అని. హా పార్వతి, ఏది ఏవైనా సరే, నువ్వైనా అవ్వచ్చు, మరి ఇతర ఎవరైనా అవ్వచ్చు, ఈశ్వరుని యొక్క సాన్నిధ్యాన్ని పొందాలి అంటే అంతే భక్తి ఉండాలి, అంతే శ్రద్ధ ఉండాలి, అంతే నిష్ఠ ఉండాలి. సమస్యలు వచ్చే, చిన్న చిన్న సమస్యలు వచ్చే, పెద్ద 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 సమస్యలు వచ్చినా సరే వాటికి భయపడకుండా ఈశ్వరుడు ఉన్నాడు, నా వెంటే ఉన్నాడు, నా చెంతనే ఉన్నాడు, ఏది ఏమైనా సరే నన్నే కాపాడుతాడు అని దృఢమైన నిశ్చయంతో, దృఢమైన నిర్ణయంతో ముందుకు వెళ్ళినట్లయితే పరమశివుడు, ఆ పరమాత్ముడు ఎప్పుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడు. నువ్వు ఎంత దృఢ నిశ్చయంతో ఉన్నావు, నువ్వు నీ యొక్క మాట పైన ఎంత అటలంగా ఉన్నావు, అఖండంగా ఉన్నావో అది తెలుసుకోవడానికి నేను ఈ బ్రహ్మచారి రూపంలో వచ్చాను. అలాగే పార్వతీకి అంటారు, అలాగే ఎవరైతే భక్తులు భక్తి శ్రద్ధ నిష్ఠతో ఉంటారో ఆ పరమాత్ముడు కూడా, ఆ పరమేశ్వరుడు కూడా వాళ్ళ పట్ల అంతే ప్రేమ, దయాగుణం, కరుణతో ఉంటాడు. అయితే ఈ బ్రహ్మచారి వల్ల మానవాళికి, ఈ సృష్టికి ఏ సందేశాన్ని ఇచ్చాడంటే భగవంతుడు, ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందాలన్నా, ఒక వస్తువుని పొందాలన్నా, ఒక వ్యక్తిని పొందాలన్నా జీవితంలోని దృఢ సంకల్పం ఉండాలి. తన మీరు మీ గమ్యాన్ని చేరుకోవాలన్నా సరే దృఢ సంకల్పం ఉండాలి. ఎటువంటి సమస్యలు వచ్చినా సరే వాటికి స్పందించకూడదు, వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళాలో తప్పించుకొని వాటికి లొంగకూడదు. అలా ఉన్న పక్షంలో మీరు ఈశ్వరునైనా సాధించవచ్చు, ఈశ్వరుని యొక్క సాన్నిధ్యాన్నైనా పొందొచ్చు అని బ్రహ్మచారి రూపం అనేది తెలియజేస్తుంది ఈశ్వరుని యొక్క. ఇది ఈశ్వరుని యొక్క బ్రహ్మచారి యొక్క అవతారం వెనకాల ఉన్న కథ. ఆశిస్తున్నాను మీకు అందరికీ అర్థమైందని. అర్థం కాకపోయినట్లయితే మళ్ళీ వీడియోని చూడొచ్చు. అలాగే ఈ యొక్క ఛానల్లో ఆధ్యాత్మికంగా మరి మనం ఎన్నో విషయాలు తెలుసుకుందాం, తంత్రం పరంగా, మంత్రం పరంగా, యంత్రం పరంగా. అండ్ ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర్ హర్ mahadev, జయ కాళీ, జయ మాతాది.